డియర్ కామ్రేడ్స్, నేను మీ ధనలక్ష్మక్క, ASHA workers union working president, Guntur జిల్లా. ప్రస్తుతం మన ఆశా సహోదరులు ఎన్సిడిసిడిలో చాలా బిజీగా ఉన్నారు. వాస్తవానికి చూస్తే ఎన్సిడిసిడిలో స్క్రీనింగ్ చేసేది తర్ఫీదు పొందిన అధికారులు. మన ఆశా సహోదరులు మన పబ్లిక్ని motivation చేసి ఆ స్క్రీనింగ్ జరిగే విధంగా వారిని ప్రోత్సహించడం, ఇలాంటి సహకారాన్ని మనం అందించాలి. అలాంటిది కొంతమంది ఆశా సహోదరులు అంటున్నారు, నువ్వు ఎన్సిడిసిడి చేయకపోతే నీకు సెలవు లేదు. ఒక ఆశా సహోదరి వాళ్ళ సొంత రిలేటివ్స్ చనిపోతే తను వెళ్ళాలి, ఆ ప్రదేశానికి వెళ్ళాలంటే చనిపోయిన వ్యక్తి దగ్గరికి, ఆ సొంత బంధువుల దగ్గరికి వెళ్ళడానికి ఎన్సిడిసిడి నువ్వు చేస్తేనే చనిపోయిన దగ్గరికి నేను పంపిస్తానని చెప్పేసి బెదిరించిన సంఘటనలు నా దృష్టికి తీసుకొచ్చారు. ఎన్సిడిసిడి ఐడీలు చేయమని చెప్పిన మీకు ఆ అధికారి యొక్క పేరును మీరు స్వయంగా ఇచ్చినట్లయితే ఉన్నతాధికారులు దానికి తగిన చర్యలు తీసుకుంటామని మీకు భరోసానిచ్చున్నారు. అవకాశాన్ని వినియోగించుకోండి. మీ యొక్క బానిసత్వానికి మీరే కారణం అని కూడా అంటున్నారు ఉన్నతాధికారులు. అవకాశాన్ని వినియోగించుకోండి. ఇచ్చిన వాటిని కూడా వినియోగించుకోకుండా అజ్ఞానంతో ఉన్న మన ఆశా మిత్రులందరూ తెలుసుకోవాలని, మీ యొక్క సమస్యల నుంచి హక్కులు సాధించి పెట్టిన యూనియన్ సాధించినవి కూడా వినియోగించుకోవటం చేత కాకపోవడం నిజంగా దౌర్భాగ్యం. మనం సాధించాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి, ప్రభుత్వం ఇవ్వాల్సినవి చాలా ఉన్నాయి. రిటైర్మెంట్ బెనిఫిట్ కానీ, వేతనం పెంచడం కానీ, లీవులు కానీ, మన వృత్తి చేయడానికి అయ్యే స్టేషనరీ కానీ, ఇలాంటి వాటి కోసం మన హక్కుల కోసం ప్రభుత్వాన్ని అడగాల్సిన బాధ్యతలు ఉన్నాయి. కానీ చిన్న చిన్న వాటి దగ్గరే, చిన్న చిన్న సమస్యల దగ్గరే మనం ఇక్కడే కొట్టు మిట్టాడుతూ ఉన్నాం. వీటితోటే మన మానసికంగా ఎంతోమంది ఆశామిత్రులు మానసిక రుగ్మతతోటి, ఒత్తిడితోటి హార్ట్ అటాక్లు, ఈ విధమైన అకాల మరణాలు చెందడం జరుగుతుంది. మీ యొక్క సమస్యను బయటికి తీసుకొచ్చినట్లయితే దాని యూనియన్ ద్వారా చర్చించుకొని దాని పరిష్కారం ఏంటో చూపించడానికి అవకాశం ఉంటుంది. మీలో మీరు మదనపడి సమస్య పరిష్కారం లేదేమోనని చెప్పేసి అకాల మరణాలకి గురవడం దౌర్భాగ్యం. మన ఒక ఆశా సహోదరి చూస్తే తనకు బెడ్ రెస్ట్ చెప్పారంట. తనకు బెడ్ రెస్ట్, ఆ పరిస్థితిలో తను లీవ్ తీసుకోవడానికి చాలా సతమతం అయిపోతుంది. ఏదైనా పరిస్థితులు అననుకూలంగా, ఏదైనా అనుకూల అనుకోని పరిస్థితుల్లో, అననుకూల పరిస్థితుల్లో ఆరోగ్యం బాగోనప్పుడు నెల రెండు నెలలు లీవ్ కావాలంటే, మెడికల్ లీవ్ కావాలంటే దాన్ని మనం సాధించుకోవాల్సింది ప్రభుత్వం దగ్గర. ప్రభుత్వం దగ్గర మనకు ఈ హక్కును సాధించుకోవడం కోసం మనం ఐక్యంగా పోరాటం చేసి మన కోసం జరిగే ఈ పోరాటంలో మన వంతు కృషి కూడా ఉండి మనందరం ముందుకు వచ్చినట్లయితే మన హక్కులు సాధ్యమవుతుంది. Okay, thank you all.